Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ఎవర్ గ్రీన్ హీరోయిన్ సౌందర్య మరణం పైన గత రెండు రోజులుగా హాట్ టాపిక్ నడుస్తుంది. అసలు ఆమెది యాక్సిడెంట్ కాదని, ఇదొక హత్య అని చెబుతూ ఓ వ్యక్తి మీడియా ముందుకు వచ్చి సంచలనంగా మారాడు. ఇప్పుడు సౌందర్య, మోహన్ బాబు గురించే చర్చ సాగుతుంది. ఇదిలా సాగుతుండగా సౌందర్యకు సంబంధించిన ఆస్తుల గురించి ఆమె భర్త కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో మోహన్ బాబు పాత్ర గురించి ప్రస్తావించారు. ప్రస్తుతం మోహన్ బాబు నివాసముంటున్న జల్పల్లిలోని ఫామ్ హౌస్ సౌందర్యకి చెందిందే అని, దీంతో పాటు మరెన్నో ఆరోపణలు చేశాడు ఖమ్మం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి. అంతేకాదు, సౌందర్యది ప్రమాదం కాదని, ఆమెను ప్లాన్ చేసి చంపి ఉంటారని అంటూ ఆ వ్యక్తి నిరసనకు దిగిన సంగతి తెలిసిందే. అంతేకాదు, జల్పల్లికి చెందిన ఫామ్ హౌస్ని కూడా అదుపులో ఉంచుకొని మోహన్ బాబే అనుభవిస్తున్నాడని ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా సౌందర్య భర్త రఘు స్పందించారు. గత కొద్ది రోజులుగా హైదరాబాద్లోని ఒక ప్రాపర్టీకి సంబంధించి మోహన్ బాబు, సౌందర్య పేర్లను అనవసరంగా ప్రస్తావిస్తున్నారు. ప్రాపర్టీ గురించి ఇవన్నీ ఆధారాలు లేని వార్తలేనని, తన భార్యకు చెందిన ఎలాంటి ఆస్తిని మోహన్ బాబు ఇల్లీగల్గా స్వాధీనం చేసుకోలేదని క్లారిటీ ఇచ్చారు. మోహన్ బాబు కుటుంబంతో తమకు పాతికేళ్లకు పైగా స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయని, తమ మధ్య బలమైన బాంధవ్యాలు, ప్రేమ, అనురాగం ఉన్నాయని రఘు చెప్పారు. సౌందర్యతో పాటు తన అత్తగారు, బావమర్దితో మోహన్ బాబు కుటుంబం చాలా స్నేహంగా ఉంటారని, ఒకరిపై మరొకరికి పరస్పర గౌరవం ఉందని ఆయన వివరించారు. మోహన్ బాబు అంటే తనకు ఎంతో గౌరవమని, ఆయన మీద నిరాధారమైన వార్తలు రావడంతో తాను ఈ లేఖ విడుదల చేయవలసి వచ్చిందని సౌందర్య భర్త రఘు పేర్కొన్నారు. మోహన్ బాబు కుటుంబంతో తాము ఎటువంటి ఆస్తి లావాదేవీలు నిర్వహించలేదని మరోసారి ఆయన స్పష్టం చేశారు. దయచేసి తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ వివాదానికి ఇక్కడితో ముగింపు పలకాలని రిక్వెస్ట్ చేశారు. దీంతో ఇప్పటి వరకు వస్తున్న వార్తలకు చెక్ పడుతుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. సౌందర్య మరణానికి ముందు రఘు జిఎస్ అనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకున్నారు. అయితే ఎన్నికల ప్రచారానికి వెళ్తున్న సమయంలో ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిపోవడంతో ఆమె కన్నుమూశారు. ఇప్పటికే కుటుంబంలో రేగిన చిచ్చు మోహన్ బాబుకి సమస్యగా మారింది. దీంతో కావాలనే ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ వివాదం ఇలా సాగుతుంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని మంచు మోహన్ బాబు కుమారుడు మంచు విష్ణు కలిశారు. సీఎంకి శాలువా కప్పి సన్మానించారు. ముఖ్యమంత్రితో భేటీకి సంబంధించిన ఫోటోలను మంచు విష్ణు తన ఎక్స్ ఖాతా వేదికగా పంచుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం తమకు లభించిందని మంచు విష్ణు పేర్కొన్నారు. పలు ముఖ్యమైన అంశాలపైన ఆయనతో చర్చించడం ఆనందంగా ఉందని రాసుకువచ్చారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి ఆయన చూపిన చొరవకు, నిబద్ధతకు ధన్యవాదాలు అని తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.